పరిస్థితులు వైపు నువ్వు చూచినప్పుడు నీలో భయము కలవరము మొదలవుతూ ఉంది. సైతాను నీ సమస్యలను ఎట్లా చూపిస్తాడంటే భూతద్దం పెట్టి చూపిస్తాడు. మనం తాగే నీళ్ళలో భూతద్దం పెట్టి చూసామనుకో, పెద్ద పెద్ద పురుగులు కనపడతాయి, తాగబుద్ధి కాదు. నీ దృష్టితో నీ సమస్యను చూస్తే అది ఒక పెద్ద పర్వతంలా కనపడుతుంది. నీ దృష్టితో కాకుండా దేవుని యొక్క దృష్టితో నీ సమస్యను చూస్తే అది ఒక చిన్న నలకలా కనపడుతుంది. గొల్యాతు వచ్చి ప్రగల్భాలు పలుకుతూ ఉన్న రెంకెలేస్తూ ఉన్నాడు. ఆ గొల్యాతు యొక్క ఎత్తు లావు తన యొక్క అరుపులు చూచి ఇజ్రాయేల్ అందరూ ఉనికిపోతున్నారు. సౌలు సైన్యం పారిపోతుంది. సౌలు కూడా భయపడుతూ ఉన్నాడు. దేశం అంతా భయపడుతున్న ఆ గొల్యాతు మీదకి గొర్రెలు కాసుకునే దావీదు వచ్చి అంటాడు, వీడు తల తెగ నరికి ఇజ్రాయేలు దేవుడు ఉన్నాడని చెప్పి నేను రుజువుపరుస్తాను. వీడు నా ప్రజలను శపిస్తాడా? జీవంగల దేవుణ్ణి దూషిస్తాడా? ఈరోజు వీడి తల నేను తెగ నరుకుతాను అంటున్నాడు. ఏం ధైర్యము, ఏంటి బలము, ఏం చూసుకొని గొల్యాతు మీదకి పోతా అంటున్నాడు? దేశమంతా భయపడుతున్న ఆ వ్యక్తి మీదకి గొర్రెల కాపరి ఎట్లా గెలవగలడు? కారణం సౌలు యొక్క సైన్యము ఎవరిని చూస్తున్నారంటే గొల్యాతు యొక్క ఎత్తులావు చూస్తూ ఉన్నారు. దావీదు ఎవరిని చూస్తూ ఉన్నా అంటే గొల్యాతుని చూడలేదు, గొల్యాతు వెనకాలన్న గొప్ప దేవుణ్ణి చూస్తూ ఉన్నాడు. నన్ను బలపరచు వాని యందు నేను సమస్తము చేయగలను. నేను బలహీనునే, కానీ నాలో ఉన్నవాడు ఎవరు? బలవంతుడు. మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే బలవంతుడై ఉంటున్నాడు, గొప్పవాడై ఉంటున్నాడు. కాబట్టి సైతాన్ ఏం చేస్తాడంటే నీ సమస్యల్ని నీకు చూపి నిన్ను కలవర పెడుతూ ఉంటాడు. మన మనస్సు ఒక పెద్ద యుద్ధరంగం లాంటిది. అపవాది ఎక్కడ దాడి చేస్తాడంటే నీ మనసు పైన దాడి చేస్తాడు. నీ పరిస్థితులు మారవు, నిన్ను ప్రేమించే వాళ్ళు ఎవరు లేరు, నిన్ను అర్థం చేసుకునే వాళ్ళు ఎవరు లేరు, నిన్ను పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరు. ఇంకెవరికొరకు బతుకుతావు, దేని కొరకు బతుకుతావు? కాబట్టి ఏదో నువ్వో గోయో చూసుకొని చావు. ఏ కాడికి నిన్ను చంపటానికి చావు కొరకైన ఆలోచనలు నీలో కలిగిస్తూ ఉంటాడు. అందుకే అపవాదికు చోటు ఇవ్వకుడి. ఈరోజు నీ పరిస్థితులు ఎంత భయంకరంగా ఉన్నా పరిస్థితుల వైపు చూడబాకు, దేవుని వైపు చూడు.